Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. ఎవరిని నమ్మితే శాపగ్రస్తులమవుతామో, ఎవరిని నమ్మితే ధన్యులమవుతామో మనందరికీ తెలుసు. హృదయము చాలా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి. హృదయంలో ఉండే ఘోరమైన వ్యాధి ఏమిటి? అదే లోకం. లోకంలో ఉన్న వారిని నమ్ముతాం కానీ దేవుణ్ణి నమ్మము. ఒక వ్యక్తి నది మీద ఇనుప తీగ కట్టి పదివేల మంది చూస్తుండగా ఇటు అటు తీగ మీద నడిచాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తరువాత తన భార్యను భుజం మీద ఎక్కించుకొని తన భార్య మీద తన కుమారుని కూర్చోపెట్టి వాళ్ళిద్దరిని మోస్తూ తీగపై నడిచారు. కొంతసేపటికి పరిగెత్తడం ప్రారంభించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అయితే అతడు ఆ కార్యక్రమం చూస్తున్న వారిని ఉద్దేశించి, నేను ఈ తీగ మీద పడిపోకుండా నడవగలనా? మీరందరూ నమ్ముతున్నారా అని అడిగాడు. మేమందరము నమ్ముతున్నాము, నమ్మడమే కాదు మేము చూస్తున్నాము అని చెప్పారు. సరే, నేను పడనని మీరు నమ్మితే మీలో ఒక్కొక్కరు రండి, నేను మిమ్మల్ని అటువైపు తీసుకొని వెళ్తాను అని అన్నాడు. నమ్ముచున్నాము నమ్ముచున్నాము అన్న వారెవ్వరూ ముందుకు రావటం లేదు. అందరూ నమ్ముతున్నారు. మరి ఎందుకు రావటం లేదు అంటే వారంతా నమ్ముతున్నారు, కానీ వాళ్ళ హృదయంలో ఒకవేళ పడిపోతే అనే అపనమ్మకము ఉండడం వలన ముందుకి పోలేకపోతున్నారు. మనము గమనిస్తే విశ్వాసములోనే అవిశ్వాసము కూడా ఉంటుంది. కనుక కనులతో చూచిన చెవులార వినిన నమ్మలేని మూఢత్వమును ప్రజలు చోటు చేసుకు ఉంటారు. అయితే మన జీవితాలు రమ్యముగా నమ్మకముగా ఉండాలి అంటే ఒక రహస్యం ఉంది, అదే ప్రార్థన. మనము ప్రార్థన చేసి ఆయన మీద నమ్మకం ఉంచాలి. అప్పుడే వారి ప్రార్థన ఆలకింపబడుతుంది. మనము యుద్ధములయందు శత్రువులను జయించగలము. అప్పుడు మన ప్రతి విషయంలో జయము పొందిన వారమై ఉంటాము. కనుక ప్రార్థించి ఆయన మీద నమ్మిక ఉంచి దేవుని ద్వారా కలిగే సహాయమును పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.